కాబట్టి బ్యాంకు బీరువా తాళాలు
ఏ బ్యాంక్ అయితే మా లక్ష్యం కదా రేటి, ఇంకా కొల్లాలనుకుంటున్నాను ఇంకా నేను.
తర్వాత తాళదండి.
ఓహో, అయితే మరి ఆశ వాళ్ళకి
అమ్మా అమ్మ ఇదిగో నేను గొప్ప ఆడొక చెప్తా, మీరు బోర్డు మాట చెప్పను. ఎక్కడ చెప్పించుకుంటారా ఎదురు వెళ్ళిపోమంటారా?
ఎవరికి వెళ్ళిపోతే ఎవరో చెప్పించుకోరు.
వెళ్ళిపోమంటారా? గోవిందా గోవిందా నాయకలారా ఇక్కడ కూడా చెప్పించుకోవా?
ఒలే ఒలే మొండా మొండా అంటే మా మొండ రాక నువ్వు ఎక్కడ చూసేవే?
ఏ నీ మొక్కలు కాపాడతలు తెచ్చా కళ్ళ.
ఓయమ్మో బాగా కనపడుతుందే.
అరే
అమ్మా అక్కడ ఎవరో చెప్పించుకోరు కానీ ఇంకా పై ఇదికి వెళ్ళిపోయా.
పోయి బాబాయ్ ఏ వచ్చిన ఇలాగే పోలేవరైనా ఈ రబ్బ వెళ్ళిపోతాయినా
అయ్యా ఇక్కడ ఎవరో చెప్పించుకోరమ్మా. ఆ ఈడప్పుడు వెళ్ళిపోతారు, ఆ సెంటర్కి వెళ్ళిపోతే అక్కడ ఉంటారు, అక్కడ చెప్పించుకుంటారే.
తప్పదంటావా?
తప్పదమ్మా.
గోవిందా దేవి గోవింద
నా ఎరగాల
నా ఎరగాల
రాణి గారు అయితే ఎరిగేది మాట కానించి
ఓయ్. అయ్యో ఎరుకలు ఉన్న మాట ఎలా కానీ కడుపులో దేవేస్తుందా బాబా?
కడుపులో దేవేస్తుందా?
ఆ ఆ
కడుపులో దేవేస్తుందంటే మా రాణి మహాలక్ష్మి గారు పాపం ఎక్కడి నుంచి వండుకొచ్చారు వంటలో.
ఆ
పన్నీరు జీడిపప్పు పుల్లిగేసేసింది పాపం.
అవును.
బాగుందని లోన కేసీ గదులు పెట్టిపోయాడే మీకు.
ఆ ఆహా.
బాగా తిన్నారు. కడుపులోకి రజనీకాంత్ చేసిందేమో చూడే తల్లి.
అదేం కాదే బాబా, అదేం కాదే, అది ఎరుకలు అన్న మాట నాకు ఇందాక నుంచి ఓ కడుపు అంత ఏదో కింద అయిపోతున్నాడు బాబా.
ఏంటి పన్నీరు కూర కదా? ఆ ఆ కడుపు అంతా ఏదో మరి సాంబార్ చిక్కగా కాచేసింది పాపం మహాలక్ష్మి గారు.
బాబు
సాంబార్ ఏమైనా తేడా చేసిందా మీకు?
అదేం కాదే, ఎరుకల మాట విన్నాక నుంచి అయ్యో ఏదో తెప్పించుకోవాలనిపిస్తుంది, తీసుకురావాలి.
ఆ కొన్నా కానించి అయితే ఎరిగిలి తీసారమ్మంటారా? ఎరికలు జాని తీసుకొస్తాను కానమ్మా, నేను వచ్చి కానీ చూస్తున్నాను.
ఆ ఆహా ఆ
మహాలక్ష్మి గారు వాళ్ళ అబ్బాయి కానీ, ఆ ఆవిడ మహాలక్ష్మి గారు కానీ, వాళ్ళ పాలగారు కానీ, ఎవరు గురుగారు పాలు తాగుతారా, మంచిలు తాగుతారా, టీ తాగుతారా ఏమో అడుగుతారేమో అనుకున్నాను.
ఆ ఆ ఆహా ఆ ఆ
అందుకని చూస్తున్నాను. మహాలక్ష్మి గారు ఎదురు కూర్చుంది. వాళ్ళ పాలు ఇద్దరు ఎక్కడికి వెళ్ళిపోరో తెలియదు, వాళ్ళ అబ్బాయిలు ఎక్కడికి వెళ్ళిపోరో తెలియదు.
ఆ అమ్మా
నువ్వు అలకలా ఎక్కడికైనా వెళ్ళిపోతావా? టీ కానీ మంచిలు కానీ కాఫీ కానీ ఏమైనా తెస్తావా?
నీదేం వండించుకోవే బాబా, తెచ్చి పెడతావే.
ఏముంచుకోరు ఏంటి?
అయ్యా కాఫీ బూస్ట్ ఇవన్నీ తెస్తానే.
ఎప్పుడు
అయ్యో మీరు తీసుకొచ్చేటట్టు రెడీ చేసి ఉండొస్తా.
వెరుగులు తీసుకొస్తే తెస్తారా?
రెడీ చేసి ఉండొస్తామే.
ఓ తెత్తే తెచ్చారు కానీ మీ ఇంటికాడ కొబ్బరి చెట్లు కంటే ఎక్కువ కనపడుతున్నాయి.
మా కొబ్బరి తోటలు ఎక్కువే బాబా.
గొలకలు అయ్యి తెచ్చి పొయ్యి మీద కడితే మాకు వద్దే బాబా.
అమ్మా
పొయ్యి మీద పలుసురు పంపు గ్యాస్ ఉంది మీ ఇంట్లోనే.
మా ఇంట్లో గ్యాస్ ఉంది కానీ గ్యాస్ మీద పెద్ద వాడమే.
ఆ ఇప్పుడు నుంచి బోర్డు వచ్చేది కానీ ఒలే వెళ్ళి గ్యాస్ మీద కాసేటాడు కదా అంతా.
ఓయ్ సరే గ్యాస్ మీద చేస్తాను.
అమ్మా వెరుగులు నాచారమ్మా. ఒలే ఒలే రాముడే చెల్లోలమ్మా అవరతారే అవరతారేవా.
అమ్మ వెనుకలాచారి నువ్వు నా రాష్ట్రం వాళ్ళకి రాగలవా లేదా తల్లి?
అమ్మా దాసి కదలారా, ఏంటి మీ రాసోళ్ళు కొంటారా?
ఏమే అయ్యా రావాలమ్మా.
రానమ్మా, రానే బాబా.
ఏమ్మా అయ్యా రావాలి.
ఒలే రానా అంటారు కదే,
అయ్యా రారన్న మాట కాదు మేడం సార్ చెప్పి మా రాణి గారు చెప్పాలి కదా మేము.
అన్నీ కావాలి బాబా నీకు. అమ్మా దాసి కదలారా, ఓలమ్మ బాబా
అమ్మాయి రావా.
అదిగో మీ రాసులలో అమ్మ రాజు ఉంటారు. రాజు నా చోటుకి రానమ్మా. అమ్మా నీ రాసుడుల్లో ఏనుగులు ఉంటాయి, ఈ పక్కన ఉన్నాయి.
మా రాష్ట్రంలో ఏనుగులంటే అయ్యో
అమ్మా మీ రాసుడల్లో ఎలుగుబట్లు ఉంటాయి, రగ్గుల పక్కన ఉంది.
మా రాష్ట్రంలో ఎలుగుబంట్లు అంటే ఎలా ఉంటుందా?
అమ్మా మీ రాసుడల్లో అమ్మ ఉడతలు ఉంటాయి.
మా రాష్ట్రవాడల్లో బుట్టలు కూడా ఉంటాయా?
మరి ఈ పక్కన ఇగో పొల్లు కూరలు. అమ్మా మీ రాసులు సుంతులు ఉంటాయి.
మా రాష్ట్రంలో సుంకులు ఉంటాయా? అవి ఎలా ఉంటాయా?
అలా మూల కూర్చుంటాయి.
మాకైతే
అమ్మ మీ రాసులకి రాను అసలు.
రానిన్నమాట మా రాణిగారు చెప్పి వస్తాను. ఈ అనపర్తలోడు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళగే తల్లి, అలా కూర్చో తల్లి. అమ్మ రాణి గారు, అమ్మ మన రాజవాడు అమ్మ రాజవాడు. అమ్మ రాణి గారు, మన రాష్ట్రంలో రాజులు ఏ పావులేట అందుకని రానంటుంది తల్లి. అవునంటావా? నా సల్లబాబు రాజు అమ్మ రాజులు రథకెళ్ళారని ఏపులు వేటకెళ్ళావని ఏదో రథం చేశారమ్మంటావా? అమ్మా వెరుకలు నాంచానమ్మా నువ్వు రమమ్మ వెరుకోలా రాజవాడలకమ్మ కర్రవాడలకమ్మ ఇల్లరమ్మ రావే పంపేరమ్మా. రమమ్మ వెరుకోలా రాజవాడలకమ్మ మేడలకమ్మ ఇల్లరమ్మ రావే నన్ను పంపేరమ్మా. వాళ్ళ అవును చెల్లెలు రామమ్మ చెల్లెలా నువ్వు రావాలమ్మా, ఎడగ రావాలమ్మా, నువ్వు అనపత రావాలమ్మ, ఒక్కసారి రావే నువ్వు రావాలమ్మా. ఏయ్ వాళ్ళ అవును చెల్లెలు రామయ్య రమమ్మ చెల్లెలా రాజవాడలకమ్మ రకమ్మ.
అయ్యి బాబా ఆగరా ఆగరా. అలా ఇద్దరు అట్టుకుంటా ఆగేరు బాబు నువ్వు.
నన్ను కాసేస్తారా? నన్ను
పొద్దున్న ముగ్గురు అట్టుకున్న సరే అయితే ఇంత బాగా
ఆడకేది నువ్వు ఎవరు?
నేను రాను, నేను రాను.
నువ్వు రా, నువ్వు రామని దూకేద్దాం ఇప్పుడు.
దోకరా
పైకి ఎత్తగరా బాబు, అంతవరకు బాగుంది అసలు.
దోకరా దోకరా.
మాయా ఏమండి మామయ్య గారు?
ఓయ్
ఏ బాబోయ్.
అయ్యి బాబా మరదల గారు.
మామయ్య మామయ్య నన్ను కొట్టకురా తిట్టకురా మామ మామ మామయ్య
ఓయ్
ఓయ్ కొట్టను అస్సలు ఓయ్ ఓయ్
నన్ను కొడతావా, నన్ను తిడతావా? మామయ్య మామయ్య నీ మీద ప్రేమ తగ్గదురు.
నీ మీద ప్రేమ పగరా
పిల్లో, నిన్ను కొడతానేంటే, నిన్ను తిడతానా?
ఓయ్ అసలు కొట్టం అసలు చెప్తాం.
పిల్లో, నిన్ను కొడతానా తిడతానా? నీ మీద మోజు పడ్డానా?
నీ మీద మోజు పడ్డానే.
పిల్లో, అయినా కానీ నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావే?
ఓయ్ మామయ్య, ఇదిగో నేనంటావా సరే, నేను రాష్ట్రం వాళ్ళకి ఎరికి చెప్పడానికి
ఓయ్, ఆ నీదే రాజువాళ్ళకే
వెళ్తున్నాను.
ఎరుకు చెప్పడానికి వెళ్తున్నావా? నువ్వు ఎంత వెళ్ళావు కానీ మన ఇంటికాడ మన కుర్రోడు అమ్మ పొన్న అనుకుని నిడుతున్నాడే.
ఇంటికాడ కుర్రోడు వస్తే రమాలు గోలిగే కానా పిల్లాడు పాలు పెద్ద దూరం ఇక్కడ దాకా రావాలా?
ఏ ఏ ఓయ్,
మామయ్య పిల్లాడు పాలన్నాడు అనుకో, ఇదిగో ఇంట్లో మీ అమ్మందా గదిలో గిర్రా గిర్రా తిరుగుతుంది కదా, ఒకసారి కేకేసి పోవాలమ్మను.
ఉందే ఆ తిరుగుతుంది.
అవ్వ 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 రే సూర్య రే, ఆ నారాయణ రే, మీ అమ్మ ఇంకా పాలుతుందిరా?
ఏమన్నారా?
మీ అమ్మ ఇంకా పాలుతుందా?
ఈ కొమ్మలు ఆ కొమ్మలు తెచ్చాడు నువ్వు.
రే మీ ఆవిడకి వేసిన గుమ్మాలన్నీ
అయ్యో నువ్వు మా ఆవిడ తెలుసా?
ఈ గుమ్మాల.
నువ్వు మాట్లాడితే ఆడ పక్కిన పొందు పెట్టా. ఓయ్
మామయ్య ఇదిగో మీ అమ్మ మన కాదు పాలు వచ్చేటప్పుడు పాలు మన కాసి డబ్బాలో పోసి గూట్లో పెట్టిన కదా ఇమ్మని మీ అమ్మని గొలిగే.
ఓయ్, ఆ మేమో మరకాసి పోసి అమ్మని అమ్మాయి ఏ గూళ్ళు పెట్టి పోలయ్యి నీ అమ్మ కోళ్ళు అనుకుని తాగేసానే.
ఏ మామయ్య పాలకి గొలిగే తేడా తెలుస్తుంది గొలిగే.
ఓయ్, ఇంకో నీ పాలు తాగేసానమ్మా మన కుర్రోడికి అయిపో కూళ్ళు అడిగేసానమ్మా.
పాలు తాగేస్తాం కుర్రోడికి. కుర్రోడు ఏమంటున్నాడు?
మన కుర్రోడు అన్నాడు, డాడీ అయ్య బాబు ఎంత కొడుకు నాకు. అయ్య బాబు, ఇగో కుర్రోడు అన్నాడు, డాడీ అబ్బబ్బా బాగుంది కాళ్ళ. పిల్ల అది తాగేసిన తర్వాత మన కుర్రోడు ఇలా దగ్గరవే, అయినా దగ్గరవే.
ఎరా.
తడికి చచ్చిపోతా ఇద్దరు మాకు తడికి చచ్చిపోతేట్రా నోర్మి.
అమ్మా ఇంట్లో ఉంటుంది ఇది.
అనుకున్నా ఇద్దరు మొగ రాని.
మా రాణిగారు కళ్ళు మూసిపోయి ఎడుతున్నా.
ఊరి అమ్మ ఇంట్లో రాణి గారు ఇప్పుడు
ఓ నీ అమ్మ, మా
ఓ నీ అమ్మ.
రాణి గారు రాణి గారు రాణి గారు రాణి గారు రాణి గారు.
రాణిగారు చూడరా, మా రాణిగారు చూడ.
ఏంటి రాణిగారండి మిమ్మల్ని కదండి మా ఇంటిని
మీ వైఫా?
ఒరే నా దగ్గరవే ఏ దగ్గరవే ఎమ్మె చెయ్య ఒరే ఎవరు వచ్చింది కూడా ఓ అమ్మ.
ఒరే ఈసారి పిలకల దగ్గర వచ్చింది బాబా.
పిడకలు చచ్చిపోతా.
బాబు ఏం మిమ్మల్ని కదండి మా ఆవిడ్ని ఏ దగ్గరవే ఇంకా దగ్గర ఓ
రే వైరింగా కేకేసి కావాలి నువ్వు. దగ్గరంటే మా రాణిగారికి అలవాటు ఎక్కువ, దగ్గరకు వచ్చేస్తుంది.
మా రాణి గారికి మొగలు చేరికి ఎక్కువ.
అయ్యో ఎంత చేరిక అయ్య బాబోయ్.
ఇద్దరు మాకు
అయ్యో కూలీలు ఉంటారు కాదు కేకేసి కేకేసి ఏ దగ్గరవే ఇగో చెయ్య ఇగో మన కుర్రోడు అది తాగిన తర్వాత ఆడ బుర్రకేత గిర్ర గిర్ర.
గిర్రాగిర్ర ఊపుతారండి, నాకు తగిలేదు కదా మోటార్
అమ్మ ఓట్టుకోరా పోగే
గుర్తా బతుకోలికే కానీ రావద్దన్నాను కదా.
ఊరు
మీరు తెలియదు రాసు వాళ్ళకి ఇరికి చెప్పడానికి వెళ్ళాలి.
జరిగిన రానుడికే
ఇరిక చెప్పడానికి మావయ్య.
నేను వచ్చేస్తానే.
అమ్మ ఎరుకలు లంచాని ఏడు కూడా కలిగిన మా రాష్ట్రం వాళ్ళకి వెళ్దాం వస్తావా? మా రాష్ట్రం అంటే ఆరు కత్తెరగండమే తల్లి. నా రాష్ట్రంలో మూడు మూడు మెట్లు ఉంటాయి. మూడు మెట్లు మూడు రకాలుగా ఉంటాయి. సింపుల్గా ఉంటుంది, జాగ్రత్త ఉంటుంది తల్లి. జాతకాలు వస్తావా? అమ్మ చెల్లులా వాళ్ళ అమ్మ చెల్లులే రావే చెల్లులే రసవాడలకాన చెల్లులా. నాయకమ్మ చెల్లులే రావే చెల్లులే రసవాడలకాన చెల్లులా. ఆహా.
అవును రాణి
నలుగురు
రావే చెల్లులా రసవాడలకాన
ఈ వడిది పెట్టేరు
దేవి దేవి
స్వామి స్వామి నదికి పోయేదా?
గదిలో ఉన్నది పోయి నేనేం చేస్తాను?
గదిలే చేస్తాం గోలికే.
ఎడి గదిలో ఏం చేస్తానంటవా? పిల్లలు ఎక్కడెక్కడ
రే రే ఏంటంటే ఎక్కడ అంటే
ఏంటి ఎక్కడెక్కడ నువ్వు అంటే తెలియదా?
నాకు తెలియదురా.
గొడ్డు ఎక్కడెక్కడ నువ్వు అంటే మీకు పెళ్ళి అవుతుందో తెలుస్తుంది.
యా పాప యారా
యా పాప అంటే ఏంటి?
పెళ్ళి తెలిసిందేంటి?
ఏం పెళ్ళి అవుతుందో తెలుస్తుంది. ఏం మీకు పెళ్లి చేసుకోలేదా?
ఏమంటున్నారు? మేము చేసుకోలేదురా.
పెళ్ళి ఎలాగవుతుందిరా?
ఇది ఒకసారి కూడా చేసుకోలేదా?
రే పెళ్ళి ఎలాగ అవుతుంది అసలు? అదే
ఓ పెళ్ళి ఎలాగవుదంటారా? ఇదిగో పెళ్ళి అంటే మంచమేసి దుప్పడేసి అయ్యి బాబోయ్ అయ్య మల్లెపూలు చల్లి బాగా చూస్తారు.
పెళ్ళి అంటే మంచమేసి దుప్పడేసి అయ్ తల్లి
అదే పెళ్ళి
అది పెళ్ళా? మామ పెళ్లి కాదు, పెళ్లి తర్వాత.
మనకు ముందు అయిపోయిందే, మనకు ముందు అయిపోయిందే.
పెళ్లిగా ముందు పెళ్ళి అయింది మామ, ముందు పెళ్లి తర్వాత అయ్యలేదు, ముందు పెళ్ళి అయింది.
ఓ ఆ
పెళ్ళిళ్ళ గంట పోయింది, సందడి జరిగేసి తర్వాత అందరి
ఒసే
ఆరాధన రేచకి.
నాకు ఆరైతే అంది కదా, నాకు డౌట్. ఆ రోజు తాళి నీకట్టు మీ అమ్మ కట్టారా?
సచ్చిరోడా, ఇలా అందరూ చిత్రంగా చూస్తున్నారు.
ఇదేంటే బాబు ఇలాగే అంటాడు మీ ఆయన?
యా.
ఒరే, ఇందులో చిత్రం ఉందే బాబా.
ఏం చిత్రం ఏంటే?
ఏంటే?
ఏంటనుకున్నారు అమ్మా? పెళ్లి కదా అని నేను, మా అమ్మ, మా మామ ముగ్గురు ఒకటి చెల్లి తీసుకున్న చొక్కలు చొక్కలు చీర,
బొబ్బలు.
చుక్కలు చుక్కల చీరలు తీసుకుంటే ఒరే సందకాడ ముహూర్తం కదా మాది.
చుక్క చుక్క తీసుకుంటే ఓయ్
మా అమ్మ నేను మార్చుకోవడం గల్లీలో మా మామ కట్టు తిరిగేస్తా చీర.
మీరు మీ మామ కట్టి తిరిగి వస్తుందా?
కంగారు ఎక్కువండి. మా మామ కట్టు తిరిగేస్తంటే పెళ్లికి ఏమో డబ్బులు పెడతాం కదా, డబ్బులు చూడండి మా మామ దగ్గరికి వచ్చి గొలుగడు కట్టేసాడు.
ఓహో. అవును. అరే,
వచ్చే
మీ మామ కట్టేది తాడు.
అయితే ఈ కాడి నుంచి నువ్వు మీ మామ నాకే,
మరి వాళ్ళ తాతలు ఏం చేస్తారా?
అయ్య బాబా తాత నాకే.
ఆ తాత నీకే. అయ్య బాబు.
తాతని ఏం చేస్తా?
ఆ తాత పూడి 12 వరకు పొద్దున్నది.
ఏ
అవి మా సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది కదా.
ఏ కంపెనీ కూడా మాకైతే కానీ.
అమ్మ ఎరకలు లాంచారి, లోనకెళ్దాం వస్తావా? అమ్మ ఎరకలు లాంచారి రాజామదా సేరగట్టే రాజకుమారి ఏకామ సెల్లుల రాజకుమారి. రాజామదా సేరగట్టే రాజకుమారి ఏకామ సెల్లుల రాజకుమారి. రాజకుమారి మమ్మల్ని పంపిరు రాజకుమారి. నా పూర్వమాల రాజకుమారి తొమ్మతల మాదేవి రాజకుమారి. నా పరవాడ కొమ్మాల రాజకుమారి పామరైన మాతమ్మ రాజకుమారి. నా ఉత్తరమ్మ కొమ్మాల రాజకుమారి పురమల్ల మాతమ్మ రాజకుమారి. నాకు పాములే రాజకుమారి. రామమ్మ రాజకుమారి రసవాడలకే రాజకుమారి. ఏ అక్కమ్మ సెల్లుల రాజకుమారి రాజకుమారి. నా పూర్వప కొమ్మాల రాజకుమారి కొమ్మల మాతేరే రాజకుమారి. నా పరమాట కొమ్మాల రాజకుమారి పామరైన మాతమ్మ రాజకుమారి.
ఒరేయ్, అదే సోడి అదేరా. యారా యారా.
అది పగిలిపోయింది, అది పగిలిపోయింది తాత.
ఏ పగిలిపోయింది, ఏ పగిలిపోయింది?
బొక్కే పగిలిపోయింది, బొక్కే పగిలిపోయింది.
ఒరే సోడిగా, మా ఊరికో మొక్క ఎక్కడికి సంతకానికి సావ చేస్తున్నాడు, మంచిలు ఇస్తానేదంటే వాడికి.
ఒరే, చెరుకు ముక్కేనా?
ఒరే చెరుకు మొక్క ఎక్కడ బాబు కాసి కూర్చున్నారు.
ఇది రెండు ముక్కలైంది.
ఒరే రే ఒరే మొక్కలు తిరగరు రే తోడు అవి అవ్వలేదు, లేకలు రప్పడేస్తుంది.
అయ్యా హైబ్రిడ్ కాయ ఇది.
హైబ్రిడ్ కాయ.
కొత్తకాయరా.
బాగా.
సింగా ఎక్కడ ఉన్నా కుదరదే కుదరదే.
రే కుదరతే ఏకమంటే మీ ఆడ కాలు చేతులు ఇవ్వలేదురా.
ఓయ్. మా ఆవిడ బాగానే ఉన్నాయి కాళ్ళు చేతులు.
మరి తేకమంటలేదు ఏంటి?
తేకమన్నానా?
ఏమంటా?
ఎవరు రమ్మన్నాను?